పిల్లల తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఒక మంచి పాలన, ప్రజలందరూ అభివృద్ధి చెందడమే ధ్యేయంగా పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రణాళికలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడంలో వారి కృషి ఇప్పటి వరకు జరిగినటువంటి చరిత్రతో పోల్చుకుంటే ఎన్నో వందల రెట్లు ఎక్కువగా కనిపిస్తుంది మనకి. అదేవిధంగా చూస్తే మన యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, మానవ వనరుల శాఖ అధ్యక్షులు శ్రీ నారా లోకేష్ బాబు గారు అయితే ఆయన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకున్నారు. ఆ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ లో ప్రతి పేదవాడికి చదువుకునే విద్యార్థికి ఎందుకు అందించకూడదు, ప్రభుత్వ పాఠశాలలో ఎందుకు అలాంటి నాణ్యమైన విద్యను అందించకూడదని చెప్పి నిరంతరం కూడా ఆయన శ్రమిస్తూ అద్భుతమైన ప్రణాళికలు రచిస్తూ ఎప్పటికప్పుడు దాన్ని ఇంప్లిమెంటేషన్ లో తీసుకొస్తూ చాలా కార్యక్రమాలు అమలు చేస్తున్నారు. ముఖ్యంగా దాన్ని చూసినట్టయితే మన బడి మన భవిష్యత్ బ్రహ్మాండమైన కార్యక్రమం అది. త్వరలో ఏదైతే అసంతృప్తిగా ఉండిపోయినటువంటి సంపూర్ణంగా పూర్తవకుండా బిల్డింగ్ల మధ్యలో ఉండిపోయినాయి, అలాంటివన్నీ కూడా కంప్లీట్ చేయాలి. అన్ని చోట్ల ల్యాబ్స్ ఇవ్వాలి, నాణ్యమైన విద్యను అందించాలి అని నిరంతర ప్రణాళికలతో లోకేష్ బాబు గారు పనిచేస్తున్నారు. ఈ రోజున మనం ముఖ్యంగా కానీ చూసుకున్నట్లయితే గడిచిన ప్రభుత్వ హయాంలో వాళ్ళు ఎంతసేపు వాళ్ళ పేర్లు పెట్టుకుని పిల్లలకి, చిన్న పిల్లలకి చిన్న జీవితాలతో మొదలయ్యే అక్షర జ్ఞానం నేర్చుకుని వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకునేటప్పుడే వాళ్ళ బ్రెయిన్ లో పొల్యూషన్ వేసినటువంటి పరిస్థితి కనిపించింది. కానీ పిల్లలు ఉత్సాహంగా ఉండాలి, ఈ జాతికి ఉపయోగపడినటువంటి వాళ్ళ పేర్లు స్మరించుకుంటా ఉండాలి, ఈ జాతిని ఉద్ధరించినటువంటి పిల్ల పెద్ద పెద్ద వ్యక్తుల పేర్లు స్మరించుకుంటూ పైకి రావాలి, అప్పుడే వీళ్ళకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుందని చెప్పి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆలోచించి ఒక మహాతల్లి డొక్కా సీతమ్మ గారు అన్నార్థులందరినీ అన్నం పెట్టి కాపాడినటువంటి మహాతల్లి, ఎవరిదో గోరు ముద్ద ఎవరిదో ఏదో ముద్ద అని చెప్పకుండా డొక్కా సీతమ్మ గారి అన్నదాన పథకం అంటే ఆవిడ పేరు చెప్తేనే కడుపు నిండిపోయింది ఆ రోజుల్లో.
అలాంటి మహాతల్లిని స్మరించుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకుని పిల్లలు ఎదగాలి. ప్రతి విద్యతో పాటు వారికి కనిపిస్తున్నటువంటి వాతావరణం, అక్కడ ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అంతా కూడా ఒక భవిష్యత్తుకి నాంది కావాలి, ఒక జాతీయ నాయకుల యొక్క స్ఫూర్తి రావాలి అని చెప్పి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. అదే విధంగా చూస్తే మీకు ఇచ్చే వస్తువుల్లో కూడా ఎవరికో సొంత డబ్బు ఇస్తున్నట్టుగా వారి పేరు పెట్టుకుని వారి పేరుతో మీకు ఇచ్చినటువంటి యూనిఫామ్ కిట్స్ అవి కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఒక మహనీయుడు ఈరోజు గురు పౌర్ణమి కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారు, ఆయన మనకి రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో కూడా సుమారు రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై మధ్యలో కూడా అక్కడ కూడా ఆయన క్లాసులు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మహాజ్ఞాని. అలాంటి వారు పేరు స్మరించుకుంటూ పిల్లలందరికీ కూడా యూనిఫామ్ కిట్స్ ఇవ్వడం జరిగింది. వారిని స్మరించుకుంటూ వారి స్ఫూర్తిని తీసుకుని పిల్లలు ఎదుగుతారని చెప్పి కూటమి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుని పనిచేస్తుంది. అదే విధంగా చూస్తే చాలా మంది పిల్లల తల్లిదండ్రులు ఒక అపోహతో పిల్లలు తీసుకెళ్లి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు చూసినా, కలెక్టర్లు చూసినా, జాయింట్ కలెక్టర్లు చూసినా, గ్రూప్ వన్ ఆఫీసర్లు చూసినా, ఎవరు చూసినా గవర్నమెంట్ స్కూల్లో చదివే పైకి వచ్చిన వాళ్ళు. గవర్నమెంట్ స్కూల్లో చదివితే అన్ని రకాల నాలెడ్జ్ వస్తుంది. వాళ్ళు పనిచేసే రూమ్ లో పెట్టి చదివిస్తే ప్రైవేట్ స్కూల్లో అక్కడ రంగులు బాగున్నాయి, ఏసీ ఉంటదని చెప్పి తీసుకెళ్లి పిల్లలు అక్కడ భయంకరమైన వేదన గురి చేస్తున్నాం. కానీ నిజానికి ఫ్రీడంతో కూడినటువంటి విద్య అవసరం. అలాంటి విద్య అవసరమైనప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్స్ అనేది బ్రహ్మాండంగా ఉపయోగపడుతున్నాయి. మన టీచర్స్ కానీ చూసుకున్నట్లయితే అక్కడ డిగ్రీ చదువుకున్న వాళ్ళు, టెన్త్ చదువుకున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు టీచర్స్ బ్యాలెన్స్ ఉంటారు. అక్కడ వీళ్ళు పదిహేను సార్లు డిఎస్సికి ప్రిపేర్ అయ్యి, పదిహేళ్ళు ప్రిపేర్ అయ్యి డిఎస్సి కోసం ఎగ్జామ్ రాసి కూడా టీచర్ అయ్యేటటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. అంటే ఒక క్వాలిఫైడ్ టీచర్స్ గవర్నమెంట్ ఇస్తుంది మనకి, మనం వినియోగించుకోవట్లేదు. అరాకొరా నాలెడ్జ్ తో చెప్పే ప్రైవేట్ స్కూల్స్ మీద మక్కువ చూపిస్తున్నాం. కానీ ఇక్కడ నాణ్యమైనటువంటి విద్యను అందించే అధ్యాపకుల దగ్గర విద్య తీసుకోవడానికి కొంతమంది అపోహలో ఉండి రావట్లేదు. దయచేసి ఒక్కడే చెప్తున్నంటే పేరెంట్స్ అందరూ ఆలోచించండి. అక్కడ ఉన్న టీచర్లు ఇక్కడ ఉన్న టీచర్లు కంపేర్ చేయండి, అక్కడ ఉన్న అధ్యాపకులకి ఇక్కడ ఉన్న అధ్యాపకులకి కంపేర్ చేసుకోండి. పిల్లలకి ఎక్కడ మంచి విద్య అభ్యసించగలరో చెక్ చేసుకోండి. షోగా ఉంటది, ఫ్యాషన్ గా ఉంటది, చెప్పుకోవడానికి బాగుంటది అని చెప్పి మన పిల్లలు మన జీవితాన్ని నాశనం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతారు. అది ఎప్పుడు పోతుందో తెలియట్లేదు. ఆ సాఫ్ట్వేర్ మీదకి మక్కువ పెట్టుకుని ఎంతో మంది దెబ్బతినేసిన వాళ్ళు ఉన్నారు. మన పిల్లలు ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివితే నలుగురితో మాట్లాడతారు, వాళ్ళ ఫ్రెండ్షిప్ బాగుంటది, కష్టం సుఖం మంచి చెడు వాళ్ళ జీవితం ఎలా జీవించాలో కూడా అర్థమవుతుంది. కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివితే వాడు ఎలా జీవించాలనేది అదొక షెడ్యూల్ ప్రకారం ఉంటుంది తప్ప వాళ్ళంతటా వాళ్ళకు జీవించలేరు. కాబట్టి ప్రతి తల్లిదండ్రుల్ని కోరుతున్నది, స్కూల్స్ లో సదుపాయాలు ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ప్రజాప్రతినిధులు తీసుకుంటారు. లోకేష్ బాబు గారు చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు, ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు సీరియస్ గా తీసుకుంటున్నారు. స్థానికంగా కూడా ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా నియోజకవర్గంలో నేను సీరియస్ గా తీసుకుంటాను. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా సీరియస్ గా తీసుకుంటాం. అన్ని విధాలుగా కూడా ఈ యొక్క స్కూల్స్ అభివృద్ధి చేయడానికి, ఇంకా మౌలిక వసతులు కల్పించడానికి ఖచ్చితమైన రీతిలో అన్ని కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. తప్పనిసరిగా ఇంకా మంచి భవిష్యత్తు మీ అందరికీ ఉండాలని కేంబ్రిడ్జి యూనివర్సిటీలో చదివినటువంటి లోకేష్ బాబు గారి ఆలోచనకు అనుగుణంగా ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా అభివృద్ధి చేస్తామని, తల్లిదండ్రులు మీ బిడ్డల భవిష్యత్తుని మీరు తల ఎత్తుకుని మాట్లాడేలా మా అబ్బాయి ఫలానా గవర్నమెంట్ స్కూల్లో చదివే ఈ స్థాయికి వచ్చేయడం తలెత్తుకునేలా చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పటికే చాలా అయింది కాబట్టి మరొక్కసారి తల్లిదండ్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చిన్నారులందరికీ నా మనస్ఫూర్తి ఆశీస్సులు తెలియజేస్తూ, వేదికను అలంకరించినటువంటి జేసీ గారికి, ఇతర అధికారులకు, పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.